దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. రాత్రికాల సమయంలో ప్రియ దేవుని ప్రజలారా, మిమ్మల్ని ప్రేమతో ఇక వాక్యానికి మేము ఆహ్వానిస్తూ ఉంటూ ఉన్నాం. ఈరోజు యేసయ్య సహోదరుడా సహోదరి నీతో మాట్లాడడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. ప్రజలు తమకిష్టమైన వారితో మాట్లాడడానికే ఇష్టపడుతూ ఉంటారు. వారికి ఏదన్నా తీసిస్తే, లేదన్నా వారికి ఏదన్నా బహుమానాలు ఇస్తే అలాంటి వాళ్ళతోనే ఎక్కువగా మాట్లాడడానికి, అలాంటి వాళ్ళతోనే ఎక్కువగా స్నేహం చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కానీ యేసు ప్రభులు వారు ఆయనకు నువ్వు ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా దినమెల్లా రెండు చేతులు నీ వైపు చాచి ఉంటూ ఉన్నాడు. అంతగా యేసయ్య నిన్ను ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన యొక్క సన్నిధిని గురించి మాట్లాడడానికి యేసయ్య ఎంతగానో ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. మోషేతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నిర్గమకాండ 33 అధ్యాయం 14 వచనంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. ఏమనంటే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగ చేసేదనగా. యెహోవా దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు మోషేతో, మోషే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అంటున్నాడు. రావడమే కాదు కానీ నేను నీకు విశ్రాంతిని, నేను నీకు రెస్ట్ని కలుగ చేస్తానంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. మనము ఎలా కోరుకుంటామంటే, మనం ఎక్కడన్నా స్థలాలకి వెళుతూ ఉన్నప్పుడు, ఎక్కడన్నా ప్రదేశాలకు వెళుతూ ఉన్నప్పుడు, లేదా ఏదన్నా ఊర్లకు వెళుతూ ఉన్నప్పుడు, ఏదన్నా పనుల మీద బయటకు వెళుతూ ఉన్నప్పుడు మనం ఎవరన్నా తోడును కోరుకుంటాం. ఇదో నీ స్నేహితులు కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, భర్త కావచ్చు, కుమారులు కుమార్తెలు కావచ్చు. ఎందుకో తెలుసా? వారు మన వెంట ఉంటే, వారు మన తోడు ఉంటే మనకి ధైర్యంగా ఉంటారు. కనుకనే ఎవరన్నా మనతో రావాలని మనము ఎంతగానో ఆశపడుతూ ఉంటాం. ఒంటరిగా వెళ్ళడానికి కొన్ని కొన్ని సార్లు మనము మనకి మనమే ఇష్టపడం. దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని సన్నిధి అని మరి తోడు గురించి వెళ్తూ ఉన్నావంటే దేవుని సన్నిధి ఆయన నీకు తోడుగా వస్తూ ఉన్నట్లే. మోషే అంటాడు, నీ సన్నిధి రాని ఎడల మమ్మల్ని పంపించవద్దు అంటూ ఉన్నారు. దేవుని సన్నిధి అంత శక్తివంతమైనది. దేవుని ప్రజలారా, యేసయ్య యొక్క సన్నిధి నీతో ఉండిన ఎడల, దేవుని యొక్క సన్నిధి నీ గృహంలో ఉన్న ఎడల, దేవుని యొక్క సన్నిధి నువ్వు చేస్తున్న జాబ్లో ఉన్న ఎడల, నీకు శత్రు యొక్క భయాలు ఏమాత్రం పని చేయవు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు నువ్వు దేని గురించి ఆశ పెట్టుకోవాలి, దేని మీద నువ్వు ఆసక్తి కలిగి ఉండాలి అంటే దేవుని సన్నిధి మీద నువ్వు ఆసక్తిని పెంచుకోవాలి. దేవుని సన్నిధిని నువ్వు కోరుకోవాలి. దేవుని సన్నిధి కావాలని నువ్వు యేసయ్యని అడగాలి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధి మోషే గ్రహించినాడండి. అందులో ఉన్న సత్యము, అందులో ఉన్న పరమార్థాన్ని, అందులో ఉన్న లోతును, అందులో ఉన్న ఎత్తును, పొడవును మోషే గ్రహించగలిగినాడు. అందుకే అంటూ ఉన్నాడు, దేవా నీ సన్నిధి రాని ఎడల నేను నన్ను మాత్రం ఎక్కడికి నువ్వు పంపనే పంపవద్దు అంటూ ఉన్నాడు. మోషే గుర్తించగలిగినాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న మీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కూడా మోషే అడిగినట్లు, అయ్యా నీ సన్నిధి నాకు కావాలయ్యా. దేవుని సన్నిధి గురించి ఎన్నో పాటలు మనం పాడుకుంటూ ఉంటాం, ఎన్నో కీర్తనలు పాడుతూ ఉంటాం. దేవుని సన్నిధిని గురించి ఎంతగానో ఆరాధన చేస్తూ ఉంటాం. దేవుని సన్నిధి చాలా ప్రాముఖ్యమైనది. దేవుని సన్నిధి అంటే సాక్షాత్తు యేసు ప్రభుల వారు నీతో ఉండినట్లే. ఆయన మహిమ, ఆయన ప్రసన్నత నీతో ఉండినట్లే.
కన్నుగుడ్డు
యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధి నీతో వచ్చిన ఎడల నీకు ఏ అపజయం రాదండి. యేసయ్య సన్నిధి నీతో ఉన్న ఎడల ఏ శత్రు నిన్ను ముట్టలేడు, ఏ దుష్టుడు నిన్ను అంటలేడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును కాక. కనుక నా సహోదరుడా, సహోదరి, యేసయ్య నీతో తెలియచేస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? దేవుని సన్నిధి నువ్వు కూడా ఆశపడాలి. దేవుని సన్నిధి కావాలని నీవు కూడా కోరుకోవాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధి కోసము ప్రార్థన చేస్తావో, కోరుకుంటావో, అప్పుడు యేసయ్య సన్నిధి నీతో ఉండడం నువ్వు గమనించగలవు, నీతో ఉండడం నువ్వు గుర్తించగలవు.
నీటి కన్నీరు సరే.
మనము ఎక్కడ అపాయకరమైన ప్రదేశాల్లోకి వెళ్ళినా, భయంకరమైన స్థలాల్లోకి వెళ్ళినా దేవుని సన్నిధి నీతో ఉండిన ఎడల నీకు ఏ హాని కలగదు, నీకు ఎలాంటి ప్రమాదం రానే రాదు. ఎందుకో తెలుసా? ఆ స్థలములో యేసయ్య నీతో ఉంటాడు. ఆ స్థలములో దేవదూతలు నీతో ఉంటారు. ఆ స్థలంలో పరిశుద్ధాత్మ అక్క హస్తం నీకు తోడుగా ఉంటూ ఉంటున్నది. కాబట్టి ఏ యొక్క శత్రువు నీ మీద ఎంత దాడులు చేయాలని ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా శత్రువు యొక్క ప్రయత్నం ఎప్పటికీ విఫలమైపోతూనే ఉంటారు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక.
దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉందండి. దేవుని సన్నిధిలో సంపూర్ణ ఆనందం ఉంది. బయటంతా ఎన్నో భారాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు గుండా వెళుతూ ఉంటావు, ప్రయాసపడుతూ ఉంటావు. ప్రయాసానికి తగినటువంటి ప్రతిఫలం లేకుండా ఎందుకు నాకు ఈ జీవితం అని చెప్పి నిరాశ నిస్పృహలో వెళ్తున్నటువంటి ఓ సహోదరుడా, నీతో యేసయ్య ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. సహోదరి, నీతో యేసయ్య మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? ఆ యొక్క భారాలన్నీ మోసుకుని దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరించి రెండు చేతులు ఆకాశం తట్టు ఎత్తి యేసయ్యా నన్ను మనసారా పిలవగలిగిన ఎడల ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత, ఆయన మహిమ నిన్ను కమ్ముకోవడం నువ్వు చూస్తావు. దేవుని సన్నిధి ఎప్పుడైతే నిన్ను తాకుతూ ఉంటుందో, ఆయన స్పర్శ ఎప్పుడైతే నిన్ను తాకుతూ ఉంటుందో, తెలియకుండా పసిపిల్ల వలె, పసివాని వలె నీకు తెలియకుండా నీ కళ్ళల్లో నీరు కారుతూ ఉంటది. ఎందుకో తెలుసా? దేవుని సన్నిధి కొండల్ని సైతం మైనం వలె కరిగిస్తుందండి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో యేసయ్య నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు బిడ్డ. అందుకే ఆయన నిన్ను విడువక ఎడవక నీ ఎడల ఆయన ఎంతగానో కృప చూపుతూ ఉంటూ ఉన్నాడు. కనుక ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు, నా సన్నిధిని కోరుకో కుమారుడా, నేను నీతో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాను అంటున్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. మోషే అంతటి భక్తుడు, దేవా నీ సన్నిధి రాని ఎడల నన్ను ఎక్కడికి పోనివ్వద్దని అడుగుతూ ఉంటూ ఉన్నాడు. ఈరోజు యేసయ్య నువ్వు కూడా అలాగే అడిగిన ఎడల, యేసయ్య నా ఉద్యోగంలో నీ సన్నిధి ఉండాలి, నా కుటుంబంలో నీ సన్నిధి ఉండాలి, మా భార్యాభర్తల బంధంలో నీ సన్నిధి ఉండాలి, మా పిల్లల్లో నీ సన్నిధి ఉండాలయ్యా, నా కుటుంబంలో, నేను వెళ్తున్న సంఘంలో, మా కాపరుల యొక్క కుటుంబంలో నీ సన్నిధిని ఉంచవా నువ్వు అడిగిన ఎడల, నువ్వు అడిగితే కాదనకుండా ఇచ్చే దేవుణ్ణి నువ్వు కలిగి ఉంటూ ఉన్నావు కాబట్టి ఖచ్చితముగా ఆయన నీకు అనుగ్రహించబోతూ ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఎంతో మంది స్నేహితులు మధ్యలోనే వస్తూ ఉంటారు, మధ్యలోనే వెళ్ళిపోతూ ఉంటారు. అనేక మంది నీ సన్నిహితులు వస్తూ ఉంటారు, మధ్యలోనే వెళ్ళిపోతూ ఉంటారు. నీ రక్త సంబంధికులు నీతో వస్తూనే ఉంటారు, మధ్యలోనే వెళ్ళిపోతూ ఉంటారు. నీ తల్లిదండ్రులు ఒక సమయం వరకు వస్తూ ఉంటారు, వాళ్ళ మధ్యలోనే ఆగిపోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ దేవుని సన్నిధి నిత్యత్వం వరకు నీతోనే ఉంటుంది బిడ్డ. దేవుని సన్నిధి యుగ యుగాలు నీతోనే ఉంటూ ఉన్నది. దేవుని సన్నిధి రాకడ వరకు, ఆయన రాకడలో ఎత్తబడేంత వరకు ఆయన సన్నిధి నీతో కూడా రావడానికి ఇష్టపడుతూ ఉంటూ ఉన్నది. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో భక్తులు దేవుని సన్నిధిని గ్రహించగలిగారు.
వాళ్ళు లోతుల్లోకి వెళ్ళగలిగినారు. కనుకనే వాళ్ళు అడిగినారు, దేవా నీ సన్నిధి మాకు కావాలి, దేవా నీ సన్నిధిలో మేము నివసించాలి, నీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింపచేయండి అని అడుగుతూ ఉంటూ ఉన్నారు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తూ ఉంటూ ఉన్నాం. సహోదరి శైలజ, దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. ఆయన నీ జీవితంలో కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. ఇదిగో గర్భఫలం లేక నువ్వు ఎంతగానో ఏడుస్తూ ఉంటూ ఉన్నావు కుమార్తె, యేసయ్య దర్శిస్తూ ఉంటూ ఉన్నాడు. ఆయన నీ గర్భాన్ని, హన్నా గర్భాన్ని దర్శించినట్లుగా నీ గర్భాన్ని దర్శించడానికి నా దేవుడు సమర్థుడుగా ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. సహోదరుడా సుధాకర్, ఉద్యోగం లేకుండా అనేక ప్రయత్నాలు చేసినావు, ప్రతి ప్రయత్నంలో ఓడిపోతూ వస్తూ ఉంటూ ఉన్నావు. దేవుని సన్నిధిని కోరుకో కుమారుడా, ఆయన ఖచ్చితముగా నువ్వు చేసే ప్రయత్నంలో ఈసారి నీకు జయమును అనుగ్రహించబోతూ ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. సహోదరి మణికుమారి, యేసయ్య నీతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. గర్భఫలం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటున్నావు. 5 సంవత్సరాలు నీ వివాహమై గర్భఫలం లే, దేవుడు దర్శిస్తూ ఉంటూ ఉన్నాడు. నీ గర్భాన్ని ఆయన తెరవబోతూ ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. సహోదరుడా డానియేల్, యేసయ్య మాట్లాడుతూ ఉంటున్నాడు. అప్పుల గుండా వెళుతూ ఉంటూ ఉన్నావు. నువ్వు అప్పుల భారముతో ఏమి చెయ్యాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటూ ఉన్నావు. యేసయ్య అంటున్నాడు, నా వైపు చూడు, కన్నులెత్తి నా వైపు చూడు, పరలోకం నుండి నీకు సహాయము కలుగు చేస్తానంటూ ఉన్నాడు ఆయన. నా నుండి నేను నీకు సహాయము కలుగు చేస్తానంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్నటువంటి మీతో మోషేకు తోడుగా వచ్చిన దేవుడు, మోషేకు సన్నిధినిచ్చిన దేవుడు, మోషేతో ఉన్న దేవుడు ఈరోజు నీతో ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. నీ కుటుంబంలో ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. మనం ఎన్నెన్నో ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి ఓడిపోతూ ఉంటావు. దేవుని సన్నిధి నిన్ను ఓడిపోనీదు. దేవుని సన్నిధి నిలబెట్టాల్సిన స్థలంలో నిన్ను నిలబెడుతుంది. దేవుని సన్నిధి ఎక్కించాల్సిన స్థలాల్లో నిన్ను ఎక్కిస్తున్నది. యేసయ్య సన్నిధి రాజుల వద్దకు తీసుకురాగలదు. యేసయ్య సన్నిధి అధికారుల వద్దకు నిన్ను నడిపించగలదు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి యేసయ్య, నీ ఘనమైన పరిశుద్ధమైన ప్రశస్తమైన మంచి నామాన్ని బట్టి తండ్రి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ రాత్రికాల సమయంలో నైనా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీ కృతజ్ఞతాస్తుతులను మేము చెల్లిస్తూ ఉంటున్నాం నాయన. మోషేకు నా సన్నిధి నీతో కూడా వచ్చునంటూ ఉన్నావు. మోషే కూడా అడుగుతున్నాడు, ఈ సన్నిధి రాని ఎడలా నేను వెళ్ళనంటూ ఉన్నాడు. యేసయ్యా, ఏ ప్రజలైతే నీ కోసం, నీ సన్నిధి కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు, నీ సన్నిధి కావాలి అని ఆశపడుతూ ఉంటున్నారు, వారికి నీ సన్నిధిని నైనా మీరు తోడుగా ఉండ దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. పరిశుద్ధాత్మ మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం నాయన. నీ ప్రజలను మీరు ఆశీర్వదించండి నాయన. నీ ప్రజలను మీరు దీవించండి నాయన. వారి కలిగి ఉన్న ప్రతి బంధకాల కట్ల నుంచి విడుదల అనుగ్రహించమని కోరుకుంటూ ఉన్నా. అయ్యా, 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 నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నా. నీ సన్నిధి వారికి తోడుగా వచ్చునుగాక. నీ సన్నిధి వారిని ఆవరించునుగాక. నీ సన్నిధి వారి కుటుంబంలో క్రియ చేయనుగాక. నీ సన్నిధి వారిని ఆవరించి గొప్ప ఘన విషయముతో వారిని నిలబెట్టునుగాకని మేము ప్రకటిస్తూ ఉంటున్నా. బిడ్డలను మీరు బలపరచండి ప్రభా, కృప దయచేయమని యేసయ్య మంచి నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధి మీకు తోడుగా రాబోతా ఉంటున్నది. May God bless you. Amen.